BRS working president KTR Telangana Bhavan కు చేరుకున్నారు. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. హనుమకొండ వేదికగా సాయంత్రం బీఆర్ఎస్ రజతోత్సవ వేడుక జరగనుంది. రజతోత్సవ సభకు కథనోత్సాహంతో కదులుతున్నారు గులాబీ శ్రేణులు. సభను విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు 1200 ఎకరాల్లో నిర్వహిస్తున్నారు ఈ సభ. సభా వేదికపై 400 మంది కూర్చునేలా సిద్ధం చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పీచ్ పైనే అందరి దృష్టి నెలకొంది. చాలా రోజుల తర్వాత బయటకొస్తున్న కేసీఆర్ ఏం మాట్లాడతారని చర్చ జరుగుతోంది. తెలంగాణలో 16 నెలల తర్వాత గులాబీ నేతల్లో ఉత్సాహం ఉరకలేస్తోంది. 25 ఏళ్ల పండుగకు ఊరు వాడా కదిలింది అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇప్పటివరకు ఒక లెక్క, వరంగల్ సభ తర్వాత మరో లెక్కగా ఉంటుందని చెబుతున్నారు. సిల్వర్ జూబ్లీ సభతో సత్తా చాటుతామంటున్నారు. రైట్, ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహానికి నివాళులైతే అర్పించారు. తెలంగాణ భవన్లోని తెలంగాణ తల్లి విగ్రహానికి కేటీఆర్. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు ప్రతాప్. సో ఈరోజు హన్మకొండ వేదికగా గులాబీ గర్జన జరగబోతోంది. సో అప్డేట్స్ ఏంటి?
ఎస్, బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకకు గులాబీ దండ అయితే పెద్ద ఎత్తున కదులుతుందని చెప్పుకోవచ్చు. 24 ఏళ్లు పూర్తి చేసుకుని 25వ ఏట అడుగు పెడుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా కథనోత్సాహంతో అడుగులు ముందుకేస్తున్నారు. ఇప్పటికే ఈ సభకు సంబంధించి సాయంత్రం జరుగుతున్న ఈ సభకు సంబంధించి కూడా బీఆర్ఎస్ శ్రేణులంతా పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏడాదిన్నర కాలం తర్వాత కేసీఆర్ బయటకు వచ్చి శ్రేణులకు ఏ విధంగా దిశానిర్దేశం చేస్తారు, పార్టీ భవిష్యత్తుకు సంబంధించిన ఏ అంశాలను ప్రస్తావిస్తారు అనేది అయితే చాలా క్యూరియాసిటీ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏడాదిన్నర కాలానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వ అంశాన్ని టార్గెట్ చేస్తూ కూడా కామెంట్స్ ఈ రోజు స్పీచ్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా ఇప్పటికే గులాబీ శ్రేణులు అంచనా వేస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే ఇప్పుడు ప్రజెంట్ అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. తెలంగాణ భవన్ లో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా పార్టీ జెండాను కూడా ఆవిష్కరించి కాసేపు క్రితమే బీఆర్ఎస్ భవన్ నుంచి కూడా ఇక్కడ నుంచి కూడా బయలుదేరడం జరిగింది. ఇక్కడ నుంచి నేరుగా గన్ పార్క్ వెళ్ళి అక్కడ అమరవీరులకు స్తూపానికి నివాళులు అర్పించనున్నారు. అమరవీరుల స్తూపం నుంచి నివాళులు అర్పించిన తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ నివాసానికి కూడా వెళ్ళి అక్కడ కూడా నివాళులు అర్పించనున్నారు. అక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ సంబంధించి చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఆవిర్భావమే అక్కడ చేస్తుంది కాబట్టి అక్కడ జలవిహార్లో అక్కడ ఆ ఏరియాకి సంబంధించి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ ప్రాంతానికి సంబంధించి కూడా అక్కడ విజిట్ చేసి అక్కడ నివాళులు అర్పించి అక్కడ నుంచి నేరుగా వరంగల్ వెళ్లేందుకు కేటీఆర్ సిద్ధమవుతున్నారు. కేటీఆర్ వెంట పెద్ద ఎత్తున నేతలంతా కూడా వచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ తెలంగాణ భవన్లు ఇక్కడ నుంచి నేరుగా బయలుదేరారు. సో మొత్తం మీద దీనికి సంబంధించి పెద్ద ఎత్తున శ్రేణులంతా కూడా భారీ ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నారు. ఈ రోజు సాయంత్రం సంబంధించి దాదాపు 1200 ఎకరాల్లో ఈ భారీ సభను ఏర్పాటు చేశారు. సాయంత్రం 6 గంటలకు కేసీఆర్ అక్కడికి చేరుకుంటారు. కేసీఆర్ చేరుకుని కూడా అక్కడ ఖచ్చితంగా ఏ విధంగా ఏం కామెంట్ చేస్తారు అనేది కూడా ప్రస్తుతం దాదాపు 10 ఏళ్ల కాలం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేసింది అని ఈ ఏడాది కాలం ఏడాదిన్నర కాలంగా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయనే అంశానికి సంబంధించి కూడా ఈరోజు వివరించే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ప్రభుత్వ అంశానికి సంబంధించిన అంశాలను కూడా టార్గెట్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తూ మొత్తం మీద బీఆర్ఎస్ సభకు సంబంధించి శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి తరలి వెళ్తున్నారు. ఇప్పటికీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ భవన్ లో పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాల వేయడం కానీ, పార్టీ జెండాను ఆవిష్కరించి ఇక్కడ నుంచి నేరుగా గన్ పార్క్ వెళ్ళడం జరిగింది. ఆ గన్ పార్క్ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నివాళులు అర్పించి నేరుగా అక్కడ నుంచి వరంగల్ కు వెళ్ళారు. కేటీఆర్ వెంట అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు అయితే పెద్ద ఎత్తున అయితే కేటీఆర్ వెంట బయలుదేరుతున్నారు.
ఓకే ప్రతాప్. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ ప్లాన్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ 2001లో ఆవిర్భవించిన తర్వాత బీఆర్ఎస్గా అవతరించింది. ఈ పరిణామాల నేపథ్యంలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను ఘనంగా నిర్వహించడానికి 1200 ఎకరాల్లో భారీ సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో స్టేజ్ మీదే 400 మంది కూర్చునేలాగా స్టేజ్ ఏర్పాట్లు జరిగాయి. ఇక సభా ప్రాంగణం వద్ద భోజనం ఏర్పాట్లు, పార్కింగ్ ఏర్పాట్లు కూడా చేశారు. ఈ నేపథ్యంలో ఈ భారీ బహిరంగ సభలో ఏడాదిన్నర తర్వాత కేసీఆర్ మొట్టమొదటిసారి ప్రజలని ఒక బహిరంగ సభలో అడ్రస్ చేయబోతున్న నేపథ్యంలో కేసీఆర్ నోటి వెంట ఎటువంటి మాటలు వస్తాయి తెలంగాణ గురించి, ప్రస్తుతం ఆయన రాజకీయంగా ఎటువంటి పొలిటికల్ కామెంట్స్ చేస్తారనే దాని మీదే అందరి చూపు నెలకొని ఉంది. ఇక సిద్దిపేటలో బీఆర్ఎస్ జెండాను ఆవిష్కరించారు మాజీ మంత్రి హరీష్ రావు. బీఆర్ఎస్ పార్టీ పుట్టి నేటికి 25 ఏళ్లు అయిందని హరీష్ రావు గర్వంగా చెప్పారు. బీఆర్ఎస్ అంటే తెలంగాణ బానిస సంకెళ్లు తెంచి మనకు స్వతంత్రం ఇచ్చిన పార్టీ అని గుర్తు చేశారు హరీష్.
కాంగ్రెస్ వచ్చినాక ఇవాళ ప్రజలకు ఇబ్బందులు మొదలైనాయి. వాళ్ళు ఎన్నో అరిచేతిలో వైకుంఠం చూపించారు, ఏదేదో చేస్తామన్నారు, చేసిందేమి లేదు. కానీ కేసీఆర్ గారు ఇచ్చినవి కూడా బంద్ పెట్టింది. ఈ రాష్ట్రంలో ఎవరవునన్నా కాదన్నా మళ్ళీ మన ప్రభుత్వమే వస్తది. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి మళ్ళీ ప్రజల కష్టాలు దూరం చేస్తది, ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తుంది, ఈ ప్రజల్ని అభివృద్ధి పథంలో ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంది అని చెప్పి మనవి చేస్తూ.
రైట్, అటు తెలంగాణ భవన్లో మాజీ మంత్రి కేటీఆర్ జెండా ఆవిష్కరించిన, బీఆర్ఎస్ జెండాను ఆవిష్కరించిన దృశ్యాలను మనం చూస్తున్నాం. ఒక బాక్స్లో, మరొక బాక్స్లో కరీంనగర్లో జెండాను ఆవిష్కరించినటువంటి హరీష్ రావుని ఆ విజువల్స్ని మనం చూస్తున్నాం. సో రెండు బాక్సుల్లో కూడా బీఆర్ఎస్ గళం, ఈరోజు బీఆర్ఎస్ దండు అయితే తన గళాన్ని విప్పబోతోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా, ప్రాంతీయ పార్టీ 25 ఏళ్లు పూర్తి చేసుకోవడం అంటే మామూలు విషయం కాదని, ప్రజల ఆదరణ ఏ విధంగా ఉంది అనేదే ఈ 25 ఏళ్ల జర్నీలో నిరూపితమవుతోంది అంటూ కూడా మాజీ మంత్రి కేటీఆర్ అలాగే మాజీ మంత్రి హరీష్ రావులు ఇద్దరు కూడా ముందు నుంచి చెప్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఒక ప్రాంతీయ పార్టీ 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా టీడీపీ తర్వాత అటువంటి సుదీర్ఘమైన ప్రయాణం చేసినటువంటి ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ అంటూ కూడా వారు చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు ఈ రజతోత్సవ సభ వేదికని కూడా ఎలకతుర్తిలో చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సభకి దాదాపు 10 లక్షల మంది దాకా కూడా ప్రజలు వస్తారు అనేటువంటి అంచనా ఉంది. బీఆర్ఎస్ దండు, గులాబీ దండు ఈరోజు అంతా కూడా ఎల్కతుర్తి వైపు పయనమైందనే చెప్పాలి. హనుమకొండ జిల్లాలో ఈరోజు అన్ని ఏర్పాట్లు హంగు ఆర్భాటాలతో బీఆర్ఎస్ ఘనంగా ఈ సభా ప్రాంగణాన్ని అయితే ఏర్పాటు చేసింది. కేసీఆర్ ముఖ్యంగా ఈ సభా ప్రాంగణంలో ఏం మాట్లాడతారు, ఏం చెప్పబోతున్నారు, తెలంగాణ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు అనే దాని మీదే అందరి చూపు నెలకొని ఉంది.